Welcome to Telugu spicy food channel.
ఈరోజు మిక్చర్ చేసుకుందామండి. కేజీ శనగపిండి గిన్నెలో వేసుకున్నాం. బియ్యం పిండి పావు కేజీ కలుపుకుందామండి.
తీసి ఇదే
తగినంత ఉప్పు వేసుకుని కలుపుకుందాం. చిటికెడు వంట సోడా వేసుకుని కలుపుకుందామండి.
వేసుకొని బాగా
వాటర్ని మనం తగినంత పోసుకుని కలుపుకుంటూ అది జారుతూ ఉండాలి. మనం జల్లెడలో వేసుకుంటే జారుతూ ఉండాలి. ఈ విధంగా జారేలాగా చేసుకోవాలి. చేసుకుని మూకుడు పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని జల్లెడలో ఇలాగా ఫ్రీగా రావాలి. ఇలాగా పొయ్యి మీద మూకుడు పెట్టుకుని మూకుడులో నూనె పోసుకుని ఇలా నూనె కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత అప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఈ జాలర్లో వేసుకుని పోసుకోవాలి. నూనె హీట్ ఎక్కిందో లేదో ఒకసారి ఇలా చూసుకుంటే మనకు తెలుస్తుంది.
ఇప్పుడు తిప్పు.
ఈ విధంగా బూందీ పోసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత మన కలర్ చూసుకుని తీసేసుకుంటమే. కొద్ది ఫుడ్ కలర్ కలుపుకుని పిండిలో మనం ఇందాక వేసుకున్న పిండిలో కొద్ది ఫుడ్ కలర్ కలుపుకుంటే ఇలా ఎర్రగా వస్తుంది. కొద్దిగా దాంట్లో కలర్ కలర్గా కనపడుతుంది మిక్చర్లో. పావు కేజీ వేరుశనగ గుళ్ళు వేయించుకుందామండి. ఇలా వేగిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకోండి. వేపిన శనగపప్పు జస్ట్ వేయించుకుని తీసేసుకోండి. 4 వెల్లుల్లిపాయలు తీసుకుని కచ్చాపిచ్చా కొట్టుకుని అదే నూనెలో కొద్దిగా వేయించుకోండి. వేయించుకుని తీసేయండి. కరివేపాకు కొద్దిగా అదే నూనెలో వేయించుకుని మనం వేయించుకున్న అన్నీని ఒక బేసన్లో వేసుకున్నాం కదండి. వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, కరివేపాకు, వెల్లుల్లిపాయ, బూందీ. ఇది ఒక కారం వేసుకుంటున్నాం. కొద్దిగా కారం కలుపుకొని కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, తగినంత ఉప్పు. ఆల్రెడీగా ముందు పిండిలో మనం సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇది పైన కొద్దిగా వేసుకుంటున్నాం టేస్ట్కి సరిపడంత. ఇలాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటామే.